Welcome back to my channel Yadadri.Ammayi.
Welcome back to my channel Yadadri.Ammayi.
ఈరోజు వినాయక నవరాత్రుల్లో మేమైతే 3 రోజులు వినాయకుడిని ఇంట్లో పూజ అయితే చేసుకున్నామండి. మాకు తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు తండ్రి అనేసి మేమైతే వినాయకుడికి తెలిసిన మాకు ఎంత తెలుసో అంతవరకు మేము పూజ అయితే చేసినాము. ఆ స్వామివారు మమ్మల్ని మేమైతే మా ఇంట్లోనే నిమజ్జనం అయితే చేయాలనుకుంటున్నాము. నిమజ్జనం ఏ విధంగా చేస్తానో చూడండి. లాస్ట్ పూజలు అయితే మళ్ళీ ఒకసారి వినాయకుడికి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి మనము వినాయకుడిని కదిలించాలండి. పసుపు గణపతి కూడా పువ్వులు పెట్టి పసుపు కుంకుమలేసి అక్షంతలేసి మనము నిమజ్జనం అనేది చేసుకోవాలి. స్వామివారికి పసుపు కుంకుమలు మళ్ళీ వేసుకొని మంచిగా మనస్ఫూర్తిగా అయితే స్వామివారిని మొక్కుకోవాలండి. అలాగే పూలతో కూడా మనము స్వామివారిని మళ్ళీ పూజ చేసుకోవాలి. కొన్ని అక్షంతలు తీసుకోవాలి. స్వామివారి మీద వేసి పూలు, అక్షంతలు, అలాగే స్వామివారికి దీపము, అగరబత్తులు చూయించుకున్న తర్వాత మీరు మీకు ఏ కోరికనైనా సరే ఈ వినాయకుడి దగ్గర ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎందుకంటే మనకు విఘ్నాలు ఇచ్చేది వినాయకుడే కాబట్టి వినాయకుడి దగ్గర ఈ మంత్రము 11 సార్లు చదవండి. మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది పేపర్లో రాసుకొని వినాయకుడి దగ్గర కాళ్ళ దగ్గర పెట్టండి. పెట్టి ఈ మంత్రం అయితే 11 సార్లు చదవండి, ఖచ్చితంగా అవుతుందండి. అదేంటి అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే ఈ మంత్రాన్ని 11 సార్లు మీరు మనసులో మాత్రమే మొక్కుకోవాలి. 11 సార్లు అయిపోయాక స్వామి నీ దగ్గర పెట్టిన నా కోరికను ఏదైతే ఉందో అది మీరు నెరవేరుతారని నేనైతే ఈ విధంగా మొక్కుకుంటున్నాను స్వామి, ఏమైనా తప్పులుంటే క్షమించండి అనేసి దేవుడి దగ్గర 11 బింగిలు అయితే తీయండి. అప్పుడు ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. స్వామివారిని అయితే పూజ చేసుకొని టెంకాయ కొట్టి స్వామివారిని అయితే కదిలించాలి హారతిచ్చి. అలాగే స్వామివారికి నైవేద్యంగా సేమియా పాయసం అయితే పెట్టినాము. తీసే ముందు కూడా స్వామివారికి నైవేద్యం అనేది ఖచ్చితంగా పెట్టాలండి.
చూడండి, ఇప్పుడు మనము టెంకాయ కొట్టి స్వామివారికి హారతి అయితే ఇచ్చినాం కదా. ఇప్పుడు గణేశుణ్ణి జయబోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ గణేశుణ్ణి అయితే మనం తలపించాలి.